అనుకోని పరిణయం ఎపిసోడ్ ముప్పై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. మొన్నటి వరకు లైక్స్ పెరిగాయి కానీ ఎందుకో మళ్ళీ లైక్స్ తగ్గిపోయాయి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అభి తన చేతి గుప్పెట ఓపెన్ చేయగానే అందులో పెన్ డ్రైవ్ చూసి ఆరాధ్య ఆశ్చర్యంగా అభి వైపు చూస్తుంది. పెన్ డ్రైవ్ మీ దగ్గరే ఉందా, మరి ఎందుకు లేదు అని చెప్పారు అని ఆరాధ్య షాక్గా అంటుంటే అభి ఆరాధ్య ఫేస్ని విండోలో నుండి బయటికి చూపిస్తుంటే ఆరాధ్య అర్థం కాక ఫ్లైట్ గ్లాస్ విండో నుండి బయటకు చూస్తుంది. అప్పటికే ఫ్లైట్ అనేది ఆకాశంలో ఉండటం గమనించి ఆరాధ్య ఒక్కసారిగా అభి వైపు తిరిగి ఫ్లైట్ టేకాఫ్ అయిపోయిందా అని కంగారుగా అంటుంటే అవును అని అభి నవ్వుతూ అంటాడు. ఎప్పుడయింది అని ఆరాధ్య అంటూ అప్పుడు ఆరాధ్యకి క్లియర్గా అర్థమవుతుంది అభి కావాలని తన మైండ్ని పూర్తిగా డైవర్ట్ చేశాడు అని. తన అమాయకత్వానికి తనకే నవ్వొస్తుంటే ఆరాధ్య తన చేతిలో ఉన్న బ్యాగ్ వెంటనే అభికి ఇచ్చేసి చిరుకోపంగా అభి వైపు చూసి వెంటనే విండో వైపుకి తిరిగేస్తుంది. అభి ఆరాధ్య వైపు చూసి చిన్నగా నవ్వుకుంటాడు. కొన్ని గంటల్లో ఫ్లైట్ అనేది ముంబైలో ల్యాండ్ అవుతుంది. అక్కడ నుండి కార్లో డైరెక్ట్గా సూట్ రూమ్కి చేరుకుంటారు ఆరాధ్య అభి. అభి ఆరాధ్య వైపు చూస్తూ, రేపు మార్నింగు మనం టెండర్ వేయడానికి వెళ్ళాలి ఆరాధ్య, ఇంక నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పగానే ఆరాధ్య జర్నీ చేయడం వల్ల ఇంకా తను నిద్రలోకి జారుకుంటుంది. అభి రేపు వేయాల్సిన టెండర్ గురించి మరొకసారి కంప్లీట్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చూసుకుని అప్పుడు డోర్ లాక్ చేసి తను కూడా ఆరాధ్య పక్కకు చేరి తనని తన దగ్గరికి తీసుకుంటాడు. రేపట్లోగా ఈ టెన్షన్స్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే వైజాగ్కి వెళ్ళిన తర్వాత నా మనసుల మాట నీకు చెప్తాను ఆరాధ్య, నీకు కూడా నేనంటే ఇష్టం అని పూర్తిగా అర్థమైంది. వెంటనే నీకు ప్రపోజ్ చేసి మన పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తాను అని అభి చిన్నగా నవ్వుకుంటూ ఆరాధ్యని ఇంకా దగ్గరికి తెచ్చుకుని తన చుట్టూ చేతులు వేసి నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా నెక్స్ట్ డే ఆరాధ్య అభి ఇద్దరు కూడా ముంబైలో ఉన్న ఒక గ్రాండ్ హోటల్కి చేరుకుంటారు. అక్కడ ఒక హాల్లో అన్ని కంపెనీస్ నుండి వచ్చిన చైర్మన్, సీఈఓస్ అందరూ ప్రెజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా వెయిట్ చేస్తూ ఉంటారు. మన కంపెనీకే ఈ ప్రాజెక్ట్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అభి గారు అని ఆరాధ్య అంటుంటే, తప్పకుండా ఆరాధ్య, లక్ ఎప్పుడు ఎవరిని వరిస్తుందో తెలియదు కదా, చూద్దాం అని చెప్పి అభి ఆరాధ్య ఇద్దరు కూడా వెళ్ళి ఒక ప్లేస్లో కూర్చుంటారు.
ఇంకా ఒక్కొక్కరిగా స్టేజ్ పైకి వెళ్ళి ప్రొజెక్టర్పై మెగా ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. అలా అన్ని కంపెనీస్ నుండి వచ్చిన వాళ్ళు ప్రజెంటేషన్ కంప్లీట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అవుతుంది. మళ్ళీ లంచ్ కంప్లీట్ చేసి ఈవెంట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈసారి అభి వెళ్ళి స్టేజ్పై మెగా ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ అతి తక్కువ బడ్జెట్లో ఎలా ప్రాసెస్ చేయాలి అనేది క్లియర్గా ప్రొజెక్టర్పై ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అందరూ స్క్రీన్పై రెప్పవేయకుండా చూస్తూ ఉంటారు. ఆరాధ్య కూడా రెప్పవేయకుండా అభి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అందరి ప్రజెంటేషన్స్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. అయితే ఒకసారి అందరి ప్రజెంటేషన్ రీచెక్ చేసి ఈ మెగా ప్రాజెక్టు ఏ కంపెనీకి వచ్చింది నెక్స్ట్ డే మార్నింగ్ అనౌన్స్ చేస్తామని చెప్పగానే ఇంకా అక్కడి నుండి అందరూ బయటకు అడుగులు వేస్తారు. ఆరాధ్య అభి వైపు చూస్తూ చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చారు అభి గారు, ఎందుకో ఈ ప్రాజెక్టు తప్పకుండా మనకే వస్తుంది అని అనిపిస్తుంది అని ఆరాధ్య చిన్నగా నవ్వుతుంది. అలా ఆ రోజు నైటు ఆరాధ్యని అభి బయటకు తీసుకుని వెళ్తాడు. కొంచెం సేపు ఆరాధ్యకి కొన్ని ప్లేసెస్ చూపించి డిన్నర్ చేసి ఇంకా నైట్కి రూమ్కి వస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ఒక చోట గ్యాదర్ అవుతారు. ఇంకా మెగా ప్రాజెక్ట్ వచ్చిన కంపెనీ అని చంద్రశేఖర్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పగానే ఆరాధ్య వెంటనే పక్కనే ఉన్న అభిని హక్ చేసుకుంటుంది. అభి చిన్నగా నవ్వుతుంటే కంగ్రాట్స్ అభి సార్ అని ఆరాధ్య చాలా సంతోషంగా చెప్తుంది. అభి thank you అని చెప్పి అక్కడి నుండి స్టేజ్ వైపుకి అడుగులు వేస్తాడు. ఇక మిగతా వారు అక్కడి నుండి వెళ్ళిపోగా ఆరాధ్య అభి ఇద్దరు కూడా అగ్రిమెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని రూమ్కి వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ అవుతుంది. అభి వెంటనే కార్తిక్కి కాల్ చేసి గుడ్ న్యూస్ అని షేర్ చేస్తాడు. వెంటనే ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరికీ అనౌన్స్ చెయ్యి కార్తిక్, రేపు ఆఫీస్లో గ్రాండ్ పార్టీ ఉంది అని, రేపు ఈవినింగ్ అందరూ పార్టీకి అటెండ్ అవ్వాలి అని చెప్పగానే తప్పకుండా రా, కంగ్రాట్స్ రాని కార్తిక్ చాలా సంతోషంగా చెప్తాడు. అభి ఆరాధ్య వైపు చూస్తూ రేపు మార్నింగ్ స్టార్ట్ అవుదాం, ముంబైలో షాపింగ్ చాలా బాగుంటుంది, వెళ్దాం పదా అని చెప్పి ఇంకా ఆరాధ్యని తీసుకుని షాపింగ్కి స్టార్ట్ అవుతాడు అభి. చంద్రశేఖర్ గారు చాలా సంతోషంగా ఈ మెగా ప్రాజెక్టు తమ కంపెనీకి వచ్చింది అని, దీనితో మళ్ళీ కంపెనీ నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళిపోతుంది అని ఇంట్లో వాళ్ళకి చెప్తుంటే వినయ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. పద్మావతి గారు అలాగే గోవర్ధన్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. చూసావు కదా అన్నయ్య, ఆ అభి టాలెంట్ అలాంటిది. నా కొడుకు ఆరు నెలల్లో కంపెనీని మొత్తం కిందకి తీసుకుని వచ్చేస్తే ఈ అభి నార్మల్ అయ్యాడో లేదో ఒక్క వన్ మంత్లోనే మళ్ళీ కంపెనీని నెంబర్ వన్ పొజిషన్కి తీసుకుని వెళ్ళిపోయాడు.
వీడిలో ఒక్క లక్షణం కూడా నా కొడుకుకి ఎందుకు రాలేదు అర్థం కావడం లేదు అని పద్మావతి గారు చిరాకుగా అంటుంటే, ఎందుకొస్తుంది, అభి నీ కన్న కొడుకు కాదు కదా, అందుకే వాడికి వాళ్ళమ్మ పోలికలొచ్చాయి, నీ కొడుకుకి నీ పోలికలొచ్చాయని గోవర్ధన్ మనసులో అనుకుంటూ, నువ్వేమీ టెన్షన్ పడకు పద్మ, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను కదా అని గోవర్ధన్ అంటాడు. అయితే వినయ్ మనసులో మాత్రం వేరే రన్ అవుతుంటే వినయ్ వెంటనే అక్కడ నుండి తన రూంలోకి వెళ్ళిపోతాడు. ఇంత మంచి అవకాశం ఇంకొకసారి రాదు. అన్నయ్య రేపు ఈవినింగు స్టాఫ్ మీటింగ్లో చాలా అంటే చాలా బిజీగా ఉంటాడు. అన్నయ్య స్టేజ్ పైన ఉండగా నేను అనుకున్నది కంప్లీట్ చేయాలి. రేపు ఎలాగైనా ఆరాధ్యని నా సొంతం చేసుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా ఆగటం నా వల్ల కాదు. ఈ ఆరాధ్యని ఎలాగైనా దక్కించుకుని ఇక్కడి నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను. ఒక్కరోజు ఎంజాయ్ చేసే అందం కాదు తనది. కొన్ని రోజులు నా దగ్గరే పెట్టుకుని ప్రతిరోజు ఆ అందాన్ని అనుభవిస్తాను. అన్నయ్యకి ఎటువంటి అనుమానం రాకూడదు. చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యాలి అని వినయ్ మనసులో సంతోషంగా అనుకుంటూ ఉంటాడు. అభి ఆరాధ్య ఇద్దరు షాపింగ్ మాల్కి చేరుకుంటారు. అభి ఆరాధ్యకి పార్టీలో కట్టుకోవడానికి ఒక మంచి సారీని గిఫ్ట్గా ఇస్తాడు. రేపు ఈవినింగు నువ్వు ఇదే సారీ కట్టుకో ఆరాధ్య, చాలా బాగుంటుంది అని చెప్పగానే ఆరాధ్య చిన్నగా నవ్వుతుంది. తర్వాత అభి ఆరాధ్య వైపు చూస్తూ, నువ్విక్కడే ఉండు, చిన్న వర్క్ ఉంది అని చెప్పగానే అలాగే అని చెప్పి ఆరాధ్య మిగతా డ్రెస్సెస్ చూస్తూ ఉంటుంది. అభి ఆ మాల్లో వేరొక ఫ్లోర్కి చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళి ఆరాధ్య కోసం డైమండ్ రింగ్స్ చూస్తూ ఉంటాడు. అందులో ఒక రింగు అభి మనసుని ఆకట్టుకొనగా దాని వైపు ప్రేమగా చూస్తూ, రేపు నీకు ఈ రింగు పెట్టి నా మనసులో మాట చెప్తాను ఆరాధ్య అని ఇంకా అభి ఆ డైమండ్ రింగుని ప్యాక్ చేయించి తిరిగి ఆరాధ్య దగ్గరకు వస్తాడు. నీకేమన్నా కావాలంటే తీసుకో ఆరాధ్య అని అభి అంటుంటే ఏమీ వద్దు అని ఆరాధ్య చిన్నగా చెప్పగానే ఇంకా అభి ఆరాధ్యని తీసుకుని రూమ్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు నైటు అభి తనకి ఏం సర్ప్రైజ్ ఇస్తాడో అని ఆరాధ్య ఎన్నో ఆలోచనలతో ఎప్పటికో పడుకుంటుంది. తను ప్రపోజ్ చేయగానే ఆరాధ్య ఎలా రియాక్ట్ అవుతుంది, ఆరాధ్య మనసులో తను ఉన్నాను అని తెలిసినా కూడా ఎందుకో అభికి చిన్నపాటి భయం తన మనసులో ఉంటుంది. దాని గురించే అభి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా next day morning Aaradhya Abhi ఇద్దరు కూడా వైజాగ్కి చేరుకుంటారు. ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్లో పార్టీ ఉండటం వల్ల అభి ఆరాధ్యని తీసుకుని డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కార్తీక్ ప్రియా వైపు చూస్తూ ఈవినింగ్ అభి గ్రాండ్ పార్టీ ఇస్తున్నాడు అని తనని కూడా రమ్మని చెప్తాడు. కానీ తను ఎప్పుడూ పార్టీస్కి వెళ్ళలేదు కాబట్టి ప్రియా వెంటనే దానిని రిజెక్ట్ చేస్తుంది.
ప్రియాని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కార్తీక్ సరే అని అంటాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంటే కార్తీక్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా ఎదురుగా చంద్రశేఖర్ గారు ఉంటారు. చంద్రశేఖర్ గారిని చూడగానే కార్తీక్ ఒక క్షణం షాక్ అవుతాడు. అంకుల్ మీరు మా ఇంటికి అని కార్తీక్ ఆశ్చర్యంగా అంటుంటే, చాలా రోజుల నుండి వద్దామని అనుకుంటున్నాను కార్తీక్, ఒకసారి ఆరాధ్య వాళ్ళ అమ్మగారిని చూసి వెళ్దామని చాలాసార్లు అనుకున్నాను కానీ కుదరలేదు అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే రండి అంకుల్ అని కార్తీక్ చంద్రశేఖర్ గారిని వెంటనే లోపలికి ఇన్వైట్ చేస్తాడు. చంద్రశేఖర్ గారిని చూడగానే ప్రియా వెంటనే లేచి నుంచుంటుంది. ప్రియా, అభి వాళ్ళ ఫాదర్ చంద్రశేఖర్ గారు అని కార్తీక్ చెప్తుంటే వెంటనే ప్రియా చంద్రశేఖర్ గారి కాళ్ళకి నమస్కారం చేయగానే చంద్రశేఖర్ గారికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లక్షణంగా ఉన్నావు తల్లి, మీ అక్క ఆరాధ్య అనుకున్నాను, నువ్వు కూడా మహాలక్ష్మిలాగా ఉన్నావు. మీ అక్కని చూస్తున్న ప్రతిసారి నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే బాగుండునని ఎన్నిసార్లు అనుకున్నాను, నువ్వు కూడా అలాగే ఉన్నావు. మీ ఇద్దరిని ఇంత పద్ధతిగా పెంచినా మీ అమ్మగారిని చూడాలని నేను చాలాసార్లు అనుకున్నాను అని చంద్రశేఖర్ గారు అంటుంటే రండంకులని అంటాడు కార్తీక్. ఇంకా చంద్రశేఖర్ గారు, కార్తీక్ అలాగే ప్రియ ముగ్గురు కూడా అంజలి గారి రూమ్లోకి అడుగు పెడతారు. మా అమ్మ అంజలి గారు అని ప్రియా చెప్తుంటే చంద్రశేఖర్ గారు అంజలి గారి వైపు చూస్తారు. చంద్రశేఖర్ గారు అంజలి గారి వైపు చూస్తూ డాక్టర్ ఏమన్నారు కార్తీక్ అని అంటుంటే త్వరలో కోమాల నుండి బయటకు రావచ్చని చెప్పారు అంకుల్, మనం మాట్లాడిన మాటలు ఆంటీ రిసీవ్ చేసుకుంటున్నారు అని చెప్తుంటే చంద్రశేఖర్ గారు అంజలి గారి బెడ్ దగ్గరికి వెళ్ళి, మిమ్మల్ని చూస్తుంటే నాకు బాధగా ఉన్నా కూడా మీలాంటి మనిషిని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందమ్మా. మీ ఇద్దరు అమ్మాయిలు నిజంగా బంగారం, వాళ్ళ కోసమైనా నువ్వు త్వరగా కోమాల నుండి బయటకు రావాలి. నువ్వు బయటకు వస్తే దగ్గరుండి మీ ఇద్దరు అమ్మాయిల పెళ్ళి మీరే చేయొచ్చు అని చంద్రశేఖర్ గారు అంటుంటే అంజలి గారి చెయ్యి చిన్నగా కదులుతుంది. నిజమే కార్తీక్, నేను మాట్లాడిన మాటలు అంజలి గారు విన్నారు. త్వరలో మీ అమ్మగారు కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే thank you uncle అని ప్రియా అంటుంది. ఇంకా ముగ్గురు అక్కడ నుండి బయటకొచ్చి కొంచెంసేపు మాట్లాడుకుంటారు. ఆఫీస్కి వెళ్తా ఇలా వచ్చాను కార్తీక్, ఈరోజు ఈవినింగ్ పార్టీ ఉంది కదా, నువ్వు వస్తున్నావా అని అడుగుతుంటే ఇప్పుడే నేను కూడా స్టార్ట్ అవుదామని అనుకున్నాను అంకుల్, వెళ్దాం పదండి అని చెప్పి ప్రియాకి జాగ్రత్తగా ఉండమని ఇంకా కార్తీక్ చంద్రశేఖర్ గారిని తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు.
ఈవినింగ్ పార్టీ ఉండటం వల్ల అభి, కార్తిక్ అందరూ పార్టీ అరేంజ్మెంట్స్ చూడడంలో బిజీ అయిపోతారు. ఇంక ఈవినింగ్ అవుతుండగా స్టాఫ్ అందరూ కూడా పార్టీకి రెడీ అవుతూ ఉంటారు. ఆరాధ్య అభి రూమ్లో రెడీ అవుతూ ఉంటుంది. అభి ఇచ్చిన చీరని తన చేతిలోకి తీసుకుని ఎంతో ప్రేమతో దాని వైపు చూస్తుంది. ఈ రోజెందుకో నువ్వు నాకు ప్రపోజ్ చేస్తావని అనిపిస్తుంది అభి, అదే నిజమైతే ఎంత బాగుంటుంది అని ఆరాధ్య చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తను నెమ్మదిగా రెడీ అవుతుంది. పింక్ కలర్ స్టోన్ శారీలో హెయిర్ మొత్తం చిన్న క్లిప్ పెట్టి వదిలేసి ఒకసారి తనని తాను అద్దంలో చూసుకుంటుంది. ఆ చీర తన కోసమే నేసినట్టు పర్ఫెక్ట్గా సరిపోయింది. దానికి తోడు ఆరాధ్య అందం అనేది ఇంకా రెట్టింపు అవ్వగా ఆరాధ్య తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి ఒక క్షణం దాని వైపు చూస్తుంది. త్వరగా నన్ను పెళ్లి చేసుకో అభి, ఇంకా ఎంతకాలం ఈ భారం మొయ్యాలి అని ఆరాధ్య మనసులో బాధగా అనుకుంటూ మళ్ళీ తాళిని కనిపించకుండా లోపలికి వేసుకుంటుంది. ఇంతలో అభి లోపలికి రాగానే ఆరాధ్య కంగారుగా అటువైపుకి తిరుగుతుంది. ఆరాధ్యని చూసిన అభి నెమ్మదిగా ఆరాధ్య వైపుకి అడుగులు వేస్తాడు. వెనుక నుండి ఆరాధ్య అందం తన కళ్ళని చూపు తిప్పుకోలేకుండా చేస్తుంటే ఆరాధ్య అని అభి నెమ్మదిగా పిలుస్తాడు. ఆరాధ్య ముందుకి తిరగగానే అభి కొన్ని క్షణాలు రెప్పవేయకుండా ఆరాధ్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అలా ఆరాధ్యని చూస్తూ నెమ్మదిగా తన దగ్గరికి వెళ్ళి ఆరాధ్య రెండు చెంపలపైన చేతులు వేసి ఆరాధ్య నుదుటిన ముద్దు పెట్టుకునేసరికి ఆరాధ్య ఒక క్షణం ఆశ్చర్యంగా అభి వైపు చూస్తుంది. వెంటనే అభి తను ఏం చేశాడో తెలుసుకుని వెంటనే ఆరాధ్యకి దూరం జరిగి నేను కూడా ఫ్రెష్ అయి వస్తానని అక్కడి నుండి స్పీడ్గా వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. ఆరాధ్య చిన్నగా నవ్వుకుంటూ ఇంకా అభి చాంబర్ నుండి బయటకొచ్చి పార్టీ జరిగే ప్లేస్కి వెళ్తుంది. అయితే పార్టీకి వినయ్ కూడా వస్తాడు. తన చూపు మాత్రం ఆరాధ్య ఎక్కడ ఉందా అన్న ఆలోచన మీదే ఉంటుంది. అభి రెడీ అయ్యి పార్టీ జరిగే ప్లేస్కి వచ్చేసరికి ఆరాధ్య, కార్తీక్ ఇద్దరు కూడా పార్టీ అరేంజ్మెంట్స్లో బిజీగా ఉంటారు. అభి చిన్నగా నవ్వుకుంటూ అక్కడ నుండి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇంతలో వినయ్ చూపు దూరంగా నవ్వుతూ అభితో కార్తీక్తో మాట్లాడుతున్న ఆరాధ్యపై పడుతుంది. ఆరాధ్యని చూడగానే వినయ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఎంత అందంగా ఉంది, ప్రతిరోజు ఈ ఆరాధ్య అందం రెట్టింపు అవుతుంది కానీ కొంచెం కూడా తగ్గడం లేదు. ఈ రోజు నా నుండి నువ్వు తప్పించుకోలేవు ఆరాధ్య అని వినయ్ అభికి కనిపించకుండా పక్కకి దాక్కుంటాడు. కొంత సమయానికి ఆ హాలు మొత్తం స్టాఫ్ అందరితో నిండిపోతుంది. పార్టీ కాబట్టి ఎక్కడికక్కడ రౌండ్ టేబుల్స్, చైర్స్ అరేంజ్మెంట్స్ చేసి ఉండటంతో అందరూ రౌండ్గా అరేంజ్ చేసిన టేబుల్స్ దగ్గర కూర్చుంటారు.
ఆరాధ్య, కార్తిక్, అభి ముగ్గురు కూడా ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. పైన మేనేజ్మెంట్ టీం చంద్రశేఖర్ గారు, పద్మావతి గారు, గోవర్ధన్ ఉంటారు. ఇంకా పార్టీ స్టార్ట్ అవ్వగానే ముందుగా చంద్రశేఖర్ గారు తమ కంపెనీకి బిగ్ ప్రాజెక్ట్ వచ్చింది అని అనౌన్స్ చేయగానే అందరి ఎంప్లాయీస్ ఆనందానికి అవధులుండవు. ఆల్రెడీ కొన్ని రోజుల క్రితమే కంపెనీకి పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ మెగా ప్రాజెక్ట్ రావడంతో తమ కంపెనీ మళ్ళీ హై పొజిషన్కి వెళ్ళింది అని అర్థమవుతుంటే వాళ్ళందరూ రిస్క్లో నుండి బయటపడ్డారు అని వాళ్ళందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఇదంతా మళ్ళీ అభి వల్లే సాధ్యమైందని కూడా వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత పద్మావతి గారు కూడా కొంచెం సేపు స్పీచ్ ఇస్తారు. అందులో పద్మావతి గారు వినయ్ గురించి తన కొడుకు కంపెనీకి వచ్చినప్పుడు అలా చేశాడు, ఇలా చేశాడు అని గొప్పలు చెప్తుంటే అందరికీ కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. అభి మాత్రం అవేమీ పట్టించుకోడు. తర్వాత మేనేజర్ అభిని స్టేజ్ పైకి రమ్మని చెప్పగానే అభి చిన్నగా నవ్వుతూ వెంటనే కార్తీక్ వైపు చూస్తాడు. నువ్వు కూడా రా కార్తీక్ అని అభి అంటుంటే నేనా ఎందుకురా అని కార్తీక్ షాక్గా అంటాడు. నేను చేస్తున్న ప్రతి దానిలో నా పక్కన ఉన్నది నువ్వే కార్తీక్, నువ్వు కూడా రా అని చెప్పి అభి ఆరాధ్య వైపు చూస్తూ ఇక్కడే ఉండు ఆరాధ్య, జస్ట్ టెన్ మినిట్స్లో స్పీచ్ కంప్లీట్ చేసి వస్తాను అని అభి అంటుంటే అలాగే అని ఆరాధ్య చిన్నగా నవ్వుతుంది. ఇంకా అభి, కార్తీక్ ఇద్దరు కూడా స్టేజ్ వైపుకు వెళ్తారు. వినయ్ చూపు మాత్రం ఆరాధ్య పైనే ఉంటుంది. ఏ క్షణం అభి, కార్తీక్ పక్కకి తప్పుకుంటారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వినయ్కి సరైన సమయం రాగానే వెంటనే తన మొబైల్ తీసుకుని ఆరాధ్యకి కాల్ చేస్తాడు. ఆరాధ్య వెళ్తున్న అభి వాళ్ళ వైపు చూస్తూ ఉండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. స్క్రీన్పై ప్రైవేట్ నెంబర్ అని రావడం చూసి ఆరాధ్యకి ఏమీ అర్థం కాదు. ఆరాధ్య ఫోన్ అటెండ్ చేసి హలో అని అంటుంటే వినయ్ తన వాయిస్ చేంజ్ చేసి మాట్లాడతాడు. చూడారాధ్య, నువ్వు చాలా కష్టపడి నీ బాస్ అభి దగ్గర నిజం దాస్తున్నావని నాకు తెలుసు. నువ్వనే కాదు, మీరందరూ ఆ అభి ఒకప్పుడు మతి స్థిమితం లేకుండా పిచ్చివాడుగా ఉన్నాడు అని, వాడి దగ్గర ఆ నిజం బయటకు రాకుండా అందరూ బాగా కవర్ చేస్తున్నారు అని వినయ్ మాట్లాడుతుంటే ఎవరు నువ్వు అని ఆరాధ్య కోపంగా అంటుంది. చూడు, నువ్వు వెంటనే నేను చెప్పిన ప్లేస్కి రా, నేనెవరో నీకే అర్థమవుతుంది. లేకపోతే ఇంకొక టూ మినిట్స్లో స్టేజ్ పైన ఇంతకాలం అభి వేరే కంట్రీలో లేడు అని, తను కొన్ని నెలలుగా మతి స్థిమితం లేకుండా పిచ్చివాడిగా ఇంట్లో ఉన్నాడు అని ఈ కంపెనీస్ ఎంప్లాయీస్ అందరి ముందు మాట్లాడాల్సి వస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఒకటి, అభి పిచ్చివాడుగా ఉన్నాడని స్టాఫ్కి తెలియగానే అభిని ఇప్పటి వరకు దేవుడిలాగా చూస్తున్న వాళ్ళందరి దృష్టిలో అభి ఎంత చులకనైపోతాడు.
దానికన్నా ముందు ఇప్పటి వరకు కోమాలో ఉన్నాను అని అనుకున్న అభి ఇంతకాలం పిచ్చివాడుగా మారిపోయాడు అని తెలుసుకుని తను తట్టుకోగలడా? సో ఇవన్నీ అవసరం లేదనుకుంటా అని వినయ్ మాట్లాడుతుంటే ఆరాధ్య గుండెల్లో భయం మొదలవుతుంది. ఎవరు అని ఆరాధ్య కంగారుగా అంటుంటే నేనెవరో తెలుసుకోవాలని అనుకుంటే వెంటనే పార్కింగ్ ఏరియాకి రా చెప్తాను అని వినయ్ ఫోన్ కట్ చేయగానే హలో హలో అని ఆరాధ్య కంగారుగా ఫోన్ వైపు చూస్తుంది. ఎవడు వీడు? నిజంగా అభి గురించి అందరి ముందు అనౌన్స్ చేస్తాడా? లేదు, అలా జరిగితే ఈ కుటుంబం పరువు మొత్తం పోతుంది. దానికి తోడు అభి దీనిని అసలు యాక్సెప్ట్ చేయలేడు. అసలు ఎవడు వీడు అని ఆరాధ్య మనసులో కోపంగా అనుకుంటూ ఒకసారి అభి వైపు చూస్తుంది. అభి స్టేజ్ పైన చంద్రశేఖర్ గారితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆరాధ్య అభికి వాష్రూమ్కి వెళ్తున్నా అని మెసేజ్ పెట్టి నెమ్మదిగా అక్కడి నుండి బయటికి అడుగులు వేస్తుంది. ఆరాధ్య పార్కింగ్ ఏరియాకి వెళ్ళి ఎవరు కనిపించకపోయేసరికి అటు ఇటు చూస్తూ ఉండగా నా గురించి వెతుకుతున్నావా ఆరాధ్య అని వినిపించిన వాయిస్కి వెంటనే ఆరాధ్య వెనక్కి తిరుగుతుంది. అక్కడ వినయ్ని చూసి నువ్వా అని ఆరాధ్య కోపంగా అంటుంటే నేనే ఆరాధ్య నీకు కాల్ చేసింది, మా అన్నయ్య అంటే నీకు చాలా ఇష్టం అనుకుంటా, వెంటనే వచ్చేసావు అని వినయ్ నవ్వుతూ ఒక్కసారిగా ఆరాధ్య ఫేస్పై క్లోరోఫామ్ కొట్టగానే ఆరాధ్య అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. వినయ్ చిన్నగా నవ్వుకుంటూ సీసీ కెమెరా కూడా రిమూవ్ చేసేసానన్నయ్య, నువ్వు నన్ను కనిపెట్టలేవన్నయ్య అని చిన్నగా నవ్వుకుంటూ వెంటనే ఆరాధ్యని కారులో పడుకోబెట్టి అక్కడి నుండి కారుని బయటకు పోనిస్తాడు. ఈ దెబ్బతో వినయ్ హాస్పిటల్ బెడ్ ఎక్కడం ఖాయం అనుకుంటా. ఈ ఎపిసోడ్లో ట్విస్ట్ రివీల్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. చాలామంది ఆరాధ్య అభికి మరదలు అని అనుకుంటున్నారు, అది కాదు. ఈరోజు ఎపిసోడ్లో మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి.